కన్యారాశి వారు చక్రం తిప్పబోతున్నారు. మే నెల పూర్తి అయ్యేలోపు వీరికి 14 ఏళ్ల దరిద్రం పోయి కోరుకునే జీవితం లభిస్తుంది. ఊహించని రాజయోగం పడుతుంది. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ కన్యారాశి వారి జీవితం అయితే మే నెల పూర్తి అయ్యే లోపైతే మారబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలుగుతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం ఉద్యోగ వ్యాపారాలలో పట్టుదల అనేది చాలా అవసరం. దృఢ సంకల్పంతో విజయానికి బాటలు వేస్తారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని దృఢ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈశ్వరనామాలు జపించడం మానసిక శాంతికి తోడ్పడుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ధైర్యంగా పనులు ప్రారంభిస్తే మేలు. అప్రమత్తంగా ఉండండి. తొందరపాటులో తప్పులు జరగకుండా చూసుకోండి. కొందరు మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయాలని చూస్తారు. ఓర్పుతో ఉండండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శ్రద్ధ పెంచండి. ఆర్థికంగా ఇబ్బందులు అనేవి రావు. జాగ్రత్తగా ఉండండి. దగ్గర వారితో శాంతంగా మాట్లాడండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఈ వారం మధ్యలో ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ బాగా పెట్టాల్సి ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం వీరికి చాలా మంచిది. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో ఆ జీవితం వీరికి పూర్తిగా దక్కబోతోంది. కన్యా రాశి వారికి ఈ ఏడాది చాలా మంచి సంవత్సరంగా చెప్పాలి. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, ఆరోగ్యం మరియు ప్రేమ జీవితం అన్నింటిలో కూడా వీరికి శుభ ఫలితాలే అధికంగా ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతం పెంపుదల మరియు మంచి పని చేసే అవకాశం కూడా లభిస్తుంది. మీ ప్రాధాన్యత, ప్రభావం పెరుగుతుంది. మీరు మీ పనిలో చాలా చక్కగా రాణిస్తారు.
వ్యాపారంలో లాభాలు, అభివృద్ధి మరియు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీ వ్యాపారం బాగా నడుస్తుంది మరియు అభివృద్ధి కూడా చెందుతుంది. ఆర్థికంగా స్థిరత్వం మరియు మంచి లాభాలు కూడా కలిగి ఉంటారు. మీ ఆదాయం కూడా చాలా బాగా పెరుగుతుంది. సాధారణంగా ఆరోగ్యంగానే ఉంటారు, కానీ శ్రద్ధ వహించాలి. శని 6వ స్థానంలో ఉండడం చేత కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి రావచ్చు కాబట్టి అవి త్వరగా నయం అవుతాయి. ప్రేమ జీవితం అనుభవం అనేది ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మరియు మీ యొక్క మధ్యస్థ సమయం కాగా ఉంటుంది. ఈ కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక పురోభివృద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి స్నేహితులను సంపాదిస్తూ ఉంటారు. రాహు 6వ స్థానంలోకి రావడం చేత ఆదాయం కూడా పెరుగుతుంది మరియు వ్యక్తిగత ఆరోగ్య సమస్యల నుండి మీరు కూడా బయటపడతారు. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కన్యా రాశి వారికి శని గురువు ప్రభావంతో వీరికి ఊహించని లాభాలు అయితే ఈ సమయంలో కలుగుతాయి. ఈ రాశి వారికి ఏడాది ముఖ్యంగా ఈ సమయంలో కన్యా రాశి వారు గురుడు శని ప్రభావంతో చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు ఇల్లు లేదా కొత్త వాహనం కొన్నట్లయితే కనుక అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఉగాది తర్వాత కన్యా రాశి వారి జీవితంలో ఇంకా ఎటువంటి మార్పులు కూడా జరగవనే ఆసక్తికరమైన ప్రవేశాలను మీరు ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. కన్యా రాశి వారిపైన గ్రహాల ప్రభావము చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ కారణంగా వీరికి ఆకస్మిక ధనలాభం కలగవచ్చు. కొత్త ఇంటిని కూడా కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో కలిసి విందులు, వినోదాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీనంలో శనిదేవుని సంచారం వల్ల ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో పరిస్థితులు అనేవి సాధారణంగా ఉంటాయి. అయితే ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. రాహు ప్రభావంతో వ్యాపారులకు స్వల్ప లాభాలు అనేవి కొట్టాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక కన్యా రాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత వీరు నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు.
కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా ఉక్రోషానికి, ఆవేశానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని పూర్తి చేసే వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవకి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ కన్యారాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో రాణించి 10 మందికి సహాయపడతారు. ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే కనిపిస్తుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.